వినండి. మీరేం చేయాలన్నా అహరోను కుమారుని యొక్క నోటి మాట చొప్పుననే మీరు చేయాలి. ఇకంతే. దేవుడు కొన్ని కఠినంగానే నిర్ణయించాడు. కఠినముగా కొన్ని ఆజ్ఞలు వారికి ఇవ్వకపోతే ప్రమాదములో పడిపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అని భావించి, గెర్షోనీయులకు తెలివి లేదంటారా? ఉంది. గెర్షోనీయులు ఆలోచించలేరంటారా? ఆలోచించే ఆలోచన సరళత వారికి ఉంది. గెర్షోనీయులలో జ్ఞానం కలిగిన వారు లేరంటారా? ఉన్నారు. జ్ఞానం కలిగిన వారు ఉన్నా, వివేచింపగలిగిన వారు ఉన్నా, ఇంకా ఆలోచింపగలిగిన వారు ఉన్నా, దేవుడు వారి నుండి ఏం కోరుకుంటున్నారు అంటే, మీరు మీకున్న ఆలోచన కానివ్వండి, ఏమండి, మీకున్న జ్ఞానము కానివ్వండి, మీకున్న తెలివితేటలు కానివ్వండి, ఇదిగో ఈ పనిలో ఉపయోగించడానికి వీలు లేదు అని ప్రభువు చెప్పాడు. మరి ఏం చేయాలి మేము అనంటే, అహరోను కుమారుల నోటి నుండి వచ్చుచున్న మాట ద్వారానే మీరు చేయాలి చేయాలి. ఏం చేయాలన్నా అక్కడ మాట మరలా చదవండి. అహరోను యొక్క అతని కుమారుల యొక్కయు నోటి మాట చొప్పుననే అది జరగాలి. ఏ జరగాలన్నా ఏమండి, ఏది జరగాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, మీరు ఒక్క అడుగు వేయాలన్నా, ఒక్క అడుగు ముందుకు వేయాలన్నా అది మీ స్వాధీనములో లేదు అని ప్రభువు చెప్పాడు. ఒకటి బాధ్యత కలిగి ఉండటమే కాదు, రెండవది యాజకుని యొక్క నోటి మాట చొప్పున జరగాలి జరగాలి.